ఓకే, మనం ఈరోజు మనందరికీ సుపరిచితుడు, ఆపదలు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు. గల్ఫ్ బాధితుల కోసం నిరంతరం కృషి చేస్తూ, అట్లాగే ప్రవాస భారతీయుల సంస్థ ఏర్పాటు చేసి, దాంతో ఆగకుండా మన పసుపు రైతుల గురించి దాదాపు 19 సంవత్సరాలు ఏకధాటిగా పోరాటం చేసి చివరికి మన పసుపు రైతుల సంఘం యొక్క జాతీయ హోదాలో కూడా పనిచేసినటువంటి కోటపాటి నరసింహనాయుడు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, వారు ఎలాంటి ఉద్యమాలు చేశారు, ఏమేమి చేశారు అనేది వారి మాటల్లోనే విందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే, బాగున్నారు బాగా.
బాగున్నారా సార్? సార్, ఇప్పుడు మీరు గల్ఫ్ బాధితుల కోసం చాలా ఉద్యమాలు చేశారు. అందులో మా ప్రేక్షకుల కోసం కొద్దిగా చెప్తారా?
ముందుగా మీకు అదేవిధంగా ఓటీవీ నిర్వాహకులైనటువంటి గడ్డం సాగర్, అదేవిధంగా నరేష్, మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు పెట్టిన క్యాప్షన్ నాకు బాగా నచ్చింది.
Thank you sir.
సమాజం కోసం మన టీవీ అని పెట్టారు. నేను కూడా వాస్తవంగా ఒక ఫిలాసఫీ ఏంటంటే, సమాజములో మనము వృద్ధి చెందినప్పుడు మనం మళ్ళా సమాజానికి ఉపయోగపడాలి, సేవ చేయాలనే దృక్పథంతో మొదటి నుంచి పనిచేసే వ్యక్తిని. మొదటి నుంచి మేము ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్లో స్వదేశీ జాగరణ మంచ్ అనే సంస్థను ఏర్పాటు చేసి అనేక సామాజిక సమస్యల మీద పనిచేస్తున్న క్రమంలో మేము 2008లో నిజామాబాద్ జిల్లాలో అనేక మంది గల్ఫ్ నుంచి తిరిగి వచ్చిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి క్రమాన్ని గమనించి, మీకు ఐడియా ఉంటుంది, గుత్పలో ప్రవీణ్ అనే ఒక వ్యక్తి మా దుబాయ్కి వెళ్ళి అక్కడ ఫెయిల్ అయిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకుంటే మేము వెళ్ళి అసలు విషయం ఏంది, ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? అదేవిధంగా ఆ పక్కనే రామచంద్రపల్లి అని ఒక గ్రామం ఉంది. అదైతే ఇంకా ఆశ్చర్యకరంగా ఒకటే కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు, గోసంగి కుటుంబం, పేద దళితులలో కూడా గోసంగిలు ఇంకా వెనుకబడినటువంటి కుటుంబము.
అవును సార్, వాళ్ళు వెనకబడి ఉంటారు.
గోసంగి సాయిలు అని అతని ముగ్గురు కొడుకులు ఒక సంవత్సరము వ్యవధిలో ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి విషయం అంతా సేకరిస్తే తెలిసింది ఏంటంటే ఆశ్చర్యపోయినాం. అంటే చాలామంది వేల సంఖ్యలో దుబాయ్, మస్కటు వీటికి పోయి అనేక సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడం లేదు. కారణం ఏంది అనేది తెలుసుకుంటే, అప్పట్లో ఈ పేద కుటుంబాల వాళ్ళు బయట దేశాలకు వెళ్ళాలంటే తులం బంగారం తీసుకొని అమ్మి మళ్ళీ తిరిగి వచ్చిన వెంటనే సంవత్సరమో 2 సంవత్సరాలు తిరిగి వస్తే తులంన్నర ఇవ్వాలనేటువంటి కండిషన్ తోటి బాకీలు చేసి వెళ్ళేది.
అవును, తులంన్నర ఇవ్వాలి. అవును అవును
సో ఇప్పుడు అక్కడ ఏమైంది, తులము అమ్మినప్పుడు 10,000 రాలేదు, తిరిగి వచ్చినప్పుడు 30,000 అయింది.
అవును. అవును సార్.
30,000 అయితే అంటే సపోజ్ ఒక వ్యక్తి ఒక 10,000 రూపాయలు తీసుకుంటే తిరిగి వచ్చినాక ఎంత ఇవ్వాలా?
40,000, 45.
తులమున్నర అంటే 45,000 రూపాయలు, అంటే 45,000 కట్టాలి. వీళ్ళేమో అమ్మి ఇచ్చిన వాళ్ళు ఏమంటారంటే మాకు పైసలు వద్దు, మాకు బంగారమే కావాలంటారు.
బంగారానికి బంగారమే కావాలి, తులానికి తులంన్నర కావాలంటారు.
సో ఇట్లా ఈ గోస్వామి కుటుంబంలో వెళ్ళిన ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరేమో దుబాయ్ మస్కట్ వెళ్ళిండ్రు, ఫెయిల్ అయిపోయి వచ్చిర్రు, ఆ బాకీలు తీర్చలేకపోయినరు. ఇంకొక వ్యక్తి ఏమో ఏజెంట్కి పైసలు ఇచ్చి వాడు తిరిగి ఇయ్యక ఇదంతా బాకీలు చేసి ముగ్గురు చనిపోయారు. ముగ్గురు అన్నదమ్ములు చనిపోతే తల్లి, తండ్రి, ముగ్గురు భార్యలు, పెళ్ళైన వాళ్ళు, పిల్లలు, అంటే సుమారుగా 10 మంది దిక్కులేని వాళ్ళు అయిపోయారు. నేను నిజంగా కూడా చలించిపోయినా,
కుటుంబంలో పెద్ద దిక్కు లేకుండా పోయారు.
అసలు ఎంత ఘోరంగా ఏంది, అసలు దీని వెనక ఏంది కారణం, దీన్ని మొత్తం స్టడీ చేయాలనే దాని మీద. మరి ఇన్ని లక్షల మంది పోతుంటే ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు, ప్రభుత్వాలకు బాధ్యత లేదా అనే దాని మీద మేము సర్వే చేసినాం.
ఓకే.
అప్పట్లో మాకు క్షత్రియ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటే ఆ ఎంబీఏ పిల్లలకి అసైన్మెంట్ ఇచ్చి కరీంనగర్, నిజామాబాద్ రెండు జిల్లాలలో ఒక మెగా సర్వే చేసినాం. సర్వే అంటే మా 16,000 మందిని అక్కడికి పోయి తిరిగి వచ్చిన వాళ్ళను, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ కుటుంబాలను కలిసి ఒక మెగా సర్వే నిర్వహించి చివరికి తెలిసింది ఏంటంటే తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి వెళ్ళే వాళ్ళలో 100కి 80-85% మంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీలే. తర్వాత వీళ్ళు కూడా ఏంటంటే అన్ని బాకీలు చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువ మంది చేసేది లేబర్ పని.
అవును.
సో అల్టిమేట్గా ఏంటంటే వాళ్ళు లాస్ అయ్యి వస్తున్నారు, తిరిగి వచ్చి మళ్ళీ పోయేటప్పుడు కూడా మళ్ళీ బాకీలు చేసే వెళ్తున్నారు. సో ఆ కుటుంబాలు ఎవ్వరు కూడా ఆర్థికంగా స్థిరపడలేదు కాబట్టి సో దీని మీద ప్రభుత్వం ఒక పాలసీ నిర్ణయం చేయాలి, ఒక గల్ఫ్ NRI పాలసీ పెట్టాలి. ఎవరైనా గల్ఫ్లో చనిపోతే వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇప్పుడు నేను చూస్తుండేవాడిని, ఎప్పుడైనా రోడ్డు ప్రమాదం జరిగితే ప్రభుత్వం 5 లక్షలు, 2 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చేది.
అవును. అవును.
అరే వీళ్ళు బాకీలు చేసి బయట దేశాలకు వెళ్ళి అక్కడ చనిపోతే ఎందుకు ఇవ్వకూడదు అనేటువంటి డిమాండ్ రూపొందించింది. అట్లనే అక్కడ ఏమైనా జైళ్ళలో పడితే ప్రభుత్వం పట్టించుకొని ఇడిచిపెట్టుకొని తీసుకురావాలి. అసలు మొదట ఏంటంటే అసలు ఇక్కడ ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు గల్ఫ్ ఎన్ఆర్ఐలకు.
అవును సార్.
అంటే 10 లక్షల మంది పైగా గల్ఫ్ దేశాల్లో ఉంటే అరే నీ దగ్గర ఒక వ్యవస్థ లేదు, ఎందుకు ఉండద్దు అనే దాని మీద అప్పుడు మేమున్న రాజశేఖర రెడ్డి కలవడం, ఆ తర్వాత వచ్చిన ప్రతి ముఖ్యమంత్రిని కలవడం, వాళ్ళు వినకపోతే ధర్నాలు, రాస్తారోకోలు. తర్వాత మేము సర్వే నిర్వహించినప్పుడు బయట దేశాలకు కూడా వెళ్ళాం. బహుశా అప్పుడు మీరు దుబాయ్లో ఉన్నారు, దుబాయ్లో మనం సోనాపూర్ క్యాంప్లో కలిసినాం.
అవును. అవును సార్, నేను కూడా మిమ్మల్ని కలిసాను. అవును.
సో నాకు బాగా గుర్తుంది, అంటే దాదాపు 15 సంవత్సరాల పోరాటం చేస్తే చివరికి ఇప్పుడు నేను కేసీఆర్ తోటి కూడా ఫైట్ చేసినాం ఆ విషయంలో. కానీ ఆయన ఎందుకో దాని మీద దృష్టి పెట్టలేదు, చేయలేదు. వాళ్ళు ముందుగా ప్రామిస్ కూడా చేసారు, 500 కోట్లు ఇస్తాము.
NRI board ఏర్పాటు చేస్తాము, గల్ఫ్ కార్మికులు ఆదుకుంటాము, బొగ్గుబాయి బొంబాయి దుబాయ్ అని ఆయన స్లోగన్ ఇచ్చి కూడా నిలబెట్టుకోలేదు. చివరికి నేను కూడా కిరణ్ కుమార్ మన ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి తోటి కూడా ఒక ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేస్తే నేను వెళ్ళి మాట్లాడాను, విషయం చెప్పాను. చెప్పిన తర్వాత అల్టిమేట్గా ఇప్పుడు వాళ్ళు ఒక గల్ఫ్ సంక్షేమ సలహా సమితి అని వేశారు, ఇంకా బోర్డు ఏర్పాటు చేయలేదు.
సార్ అవును.
కానీ ఇంకొక మంచి పని ఏం చేస్తున్నారంటే, చనిపోయిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తాము అని ప్రకటించారు. కొందరికి ఇచ్చారు, ఇంకా అందరికి ఇవ్వడం లేదు. అదొక మ్యాండేటరీగా చేయలేదు. ఇప్పుడు ఎట్లయితే రైతు చనిపోతే ఒక గుంట ఉంది బీమా లాగా పెట్టాలనేది కదా, అది ఇంకా అమలు కాలేదు.
రైతు బీమా లాగా. సార్ గతంలో కూడా నేను విన్నాను, చూశాను కూడా టీవీలలో, న్యూస్లో. నిర్మల్లో ఒక నిరాహార దీక్ష చేశారు NRI పాలసీ గురించి. అది కృష్ణా దొనికేని అని నా మిత్రుడు దుబాయ్లో ఉంటాడు, తన దాంట్లో మీరు కూడా పాల్గొన్నారు. దాని గురించి
నేను వెళ్ళాను ఆయనకి. అప్పుడు మేము ఎట్లయితే ఇక్కడ ఉంటూ దాని మీద ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తూ, తర్వాత అక్కడ ఎవరైనా చనిపోయినా దాన్ని డెడ్ బాడీ తెప్పించడానికి మీలాంటి అక్కడ ఉన్నటువంటి సంఘాలను సహకారం తీసుకుని తెప్పించడము, ఇవన్నీ చేస్తూ ఉన్న క్రమంలో అక్కడ దుబాయ్లో ఉంటూ దొనికన కృష్ణ కూడా పోరాటం చేశాడు.
సార్ ఇంకోటి. అవును సార్.
అనేక దేశాలలో శాఖలు పెట్టిండు. ఆయన కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడం కోసం నిర్మల్లో ధర్నా ఏర్పాటు చేస్తే నేను వెళ్ళాను.
అవును.
నేను వెళ్ళి, అది మా సంస్థ కానప్పటికీ కూడా కాజ్ ఒకటే కదా, కాబట్టి నేను వెళ్ళి మేము దానికి సంఘీభావం తెలియజేసినాము.
అవును.
ఆయనకు తర్వాత ఆయన పాదయాత్ర కూడా చేశాడు. అట్లా ఎంతోమంది కృషి చేస్తే ఈరోజు ఇది వచ్చింది.
సార్ ఇంకోటి విన్నాను, గల్ఫ్లో ఎవరు చనిపోయినా కూడా వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వానికన్నా ముందు మీ గడప ముందు దొరుకుతారని ప్రజల్లో మంచి నమ్మకం ఉంది, మీరు తెప్పిస్తారని. అలా ఎన్ని డెడ్ బాడీలను తెప్పించారు సార్ ఇండియాకి ఇప్పటివరకు?
ఇప్పుడు నేను లెక్కలు రాయలేదు. ఇప్పుడు గత 15 2008లో మొదలుపెట్టి ఇప్పుడు 25, దాదాపు 17 సంవత్సరాలు అయింది. కొన్ని వందల మందిని తెప్పించాం.
ఆ ప్రాసెస్ అంతా కూడా మీరే చేయించి కుటుంబాలకు ఇబ్బంది కలగకుండా చేస్తారు.
కొన్ని వందల మంది అక్కడ గతంలో ఏముండేది అంటే, ఎవరన్నా చనిపోతే అయితే అక్కడ మీ ఉన్న వాళ్ళు చందాలు వేసుకొని డెడ్ బాడీ పంపాలి.
అప్పుడు నెలల్లో కూడా బాడీ ఇంటికి రావడానికి నెలల తరబడి పట్టేది.
నెలల తరబడి వచ్చేది కాదు.
ఇప్పుడు మీరు రోజులలో తెప్పిస్తున్నారు.
వాళ్ళు చందాలు వేసుకొని పంపాలా, లేదంటే ఇక్కడ ఉన్న ఇంటి వాళ్ళు డబ్బులు ఇచ్చి పంపాలా. దీని మీద మేము ఫైట్ చేసి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రవిశంకర్, మన కేరళ నుంచి ఒక ఆయన మంత్రిగా ఉండేవాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఫైట్ చేసి కనీసం ఆ చనిపోయిన డెడ్ బాడీలకు మీరు పైసలు ఇవ్వండి సార్ అని కొట్లాడితే అప్పుడు ఆయన కొంత కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ని పెంచి అక్కడ ఎవరన్నా కంపెనీలో ఉండి చనిపోతే కంపెనీతో పెట్టించడం, ఇండియన్ ఎంబసీ ఇన్వాల్వ్ అయిపోయి.
ఓకే. హుహు.
కంపెనీలో లేకుండా చనిపోయి కలివిలి ఉండి చనిపోతే ప్రభుత్వము ఎంబసీ ద్వారా ఖర్చు పెట్టి తెప్పించేటువంటి వ్యవస్థ ఏర్పడింది.
హ్మ్.
ఆ తర్వాత సుష్మా స్వరాజ్ గారు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా మరింతగా చేస్తూ ఇప్పుడు ఆ ఖర్చు ఇంటోళ్ళు పడితే పెట్టాలి, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు పెట్టుకోవాలనేది లేదు, తెప్పిస్తున్నాం.
హుహు. హుహు.
అయితే ఇందులో చేయాల్సిన ప్రాసెస్ ఉంటుంది.
అవును సార్. అవును.
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి నోటరీ అఫిడవిట్ పంపి కావాల్సినటువంటి పేపర్స్ అన్నీ కూడా మనం సెండ్ ఆఫ్ చేసి ఎంబసీ ద్వారా ఎన్ఓసి తీసుకోవడం కావచ్చు, కంపెనీ మీద ప్రెషర్ పెట్టి కంపెనీ నుంచి తొందరగా ప్రాసెస్ చేయించడం, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ సహకారం కూడా తీసుకొని సాధ్యమైన తొందరగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
అవును. లాయర్‌తో హ్మ్. హుహు. హుహు.
చాలా దేశాల నుంచి ఇప్పుడు వారం లోపల తెప్పిస్తున్నాం, వారం 10 రోజుల్లో.
అవును.
అంతకుముందు అయితే ఇప్పటికి కూడా సౌదీలో మాత్రం కొద్దిగా డిలే ఉంది, మినిమం 3 వీక్స్ 1 మంత్ అవుతుంది.
హుహుహు. హ్మ్.
ఎందుకంటే అది చాలా లక్షలాది మంది అక్కడ ఉంటారు. తర్వాత పెద్ద దేశం, ఈ మూల నుంచి ఆ మూలకు అక్కడే 2000 కిలోమీటర్లు జర్నీ చేయాలి. ఇట్లా రకరకాలుగా ఇష్యూస్ తోటి ఒక్క సౌదీలో డిలే అవుతుంది. కానీ మిగతా అన్ని దేశాల నుంచి దాదాపుగా ఆ డిమాండ్ మీద మేము విజయం సాధించినాం. తర్వాత ఈవెన్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వస్తే అంబులెన్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు గవర్నమెంట్ పెడుతుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి సాధించినాం, టీఆర్ఎస్ కూడా కంటిన్యూ చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మళ్ళీ అంబులెన్స్ ఇస్తుంది ఫ్రీగా.
హుహుహు.
ఇట్లా ఒకటి ఒకటి దాంట్లో గల్ఫ్ కార్మికుల కోసం ఏమేమి ప్రభుత్వాలు చేయాలో అవన్నీ కూడా చేస్తున్నాం. ఒక గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఒక చైర్మన్ ఏర్పాటు చేసి మా డిమాండ్ ఏంటంటే ఆయా దేశాలలో ఇప్పుడు 17, 18 ఈసీఆర్ దేశాలు ఉన్నాయి. ఆ ఈసీఆర్ దేశాలలో కనీసం ఒక్కొక్క డైరెక్టర్ని తీసుకొని ఇప్పుడు అక్కడున్న మన వాళ్ళనే డైరెక్టర్గా పెట్టి ఈ ఒక బోర్డు ఇక్కడ చైర్మన్, ఐఏఎస్, ఐపీఎస్, ఏసీ ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి దానికి నిధులు ఇచ్చి వాళ్ళకి అక్కడ పవర్స్ ఇస్తే ఇంకా ఫాస్ట్గా, అంటే ఇప్పుడు మేము ఎన్జిఓలుగా చేస్తున్న పనిని ప్రభుత్వమే చేయాలనేది మా డిమాండ్.
హుహు. బోర్డు ఏర్పాటు చేయాలి. హ్మ్. సార్, ఇప్పుడు ఆ బోర్డు ద్వారా గల్ఫ్ వాళ్ళకి ఏమన్నా లాభాలు ఉంటాయా?
అదే ఇప్పుడు ఒకటేమో అక్కడ ఏదన్నా జరిగితే ఇక్కడ మాకు ఒక భరోసా ఉంటుంది, ఒక వ్యవస్థ ప్రభుత్వం మా గురించి ఒక సంస్థ పనిచేస్తుంది అనేది భరోసా ఫస్ట్ వస్తుంది.
అంటే
ఇప్పుడు అక్కడ యజమాని జీతం ఇవ్వలేదండి, ఎవడికి చెప్పుకోవాలి?
అవును.
అక్కడ ఎంబసీ ఉంటేనేమో ఆ ఎంబసీ ఒకటి ఉంటుంది, ఎక్కడో ఉంటుంది.
అక్కడ మన ఇండియా లాగా యూనియన్లు అలాంటివి ఏమి ఉండవు సార్.
నేనేమన్నా ఒక టోల్చి అతను తీసుకెళ్ళి ఎంబసీకా, కంపెనీకా, లేకపోతే అక్కడ యజమానితోనా అక్కడ ప్రభుత్వంతోనా మాట్లాడి ఇతనికి రిలీఫ్ ఇప్పించాలి.
అక్కడున్న గవర్నమెంట్‌లో.
అట్లాంటి వ్యవస్థ రావాలనేది మా డిమాండ్.